Khammam జిల్లా పాలేరు నియోజకవర్గంలో రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srenivasareddy విస్తృతంగా పర్యటించారు. నేలకొండపల్లి మండల కేంద్రంలో ఇటీవల మరణించిన పలువురి కుటుంబాలను పరామర్శించారు. అనంతరం కూసుమంచిలోని MLA క్యాంప్ కార్యాలయంలో 12 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి చెక్కులను అందించారు. తరువాత తిరుమలాయపాలెం మండలంలో పర్యటించిన పొంగులేటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. ప్రజలకు నిత్యం వైద్య సేవలు అందుబాటులో ఉండాలని సిబ్బందికి సూచించారు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని మంత్రి పొంగులేటి అన్నారు. పాలేరు పాతకాలువ పరిధిలో పంటలు సాగు చేసే రైతులు తమ పంటలకు సాగునీరు కావాలని మంత్రి దృష్టికి తీసుకెళ్లడంతో వారితో మాట్లాడిన ఆయన ఎప్పుడెప్పుడు నీరు కావాలో చెబితే అధికారులతో మాట్లాడి సాగునీరు ఇప్పించే ప్రయత్నం చేస్తానని మంత్రి ponguleti srenivasareddy రైతులకు తెలిపారు.
కుటుంబ సభ్యులు రండి, ఫ్యామిలీ ఫోటో. ఏ ఊరు ఇచ్చిన పెట్టిన అయిన వాళ్ళ కొత్త వాళ్ళ బయటకి ఎందుకని అసలు అసలు జాగ్రత్త జాగ్రత్త. ఆల్రెడీ ఏం చేస్తా? ఇక్కడే ఉన్నా, అక్కడే ఉన్నా. నువ్వే ఊరు ఇచ్చిన బిడ్డని? ఆల్రెడీ ఏం చేస్తాడు? సాఫ్ట్వేర్. ఎంతమంది నీకు కదా ఆమె?
సార్ తీసుకొచ్చాను సార్. ఇచ్చాను సార్.
ఇదేనా?
ఇదే సార్ మీకు ఇచ్చింది.
దీనికి సంబంధించిన వాళ్ళు దీంట్లో ఎవరు లేరు, దీంట్లో ఎవరు లేరుగమ్మా. ఇక్కడ ముందు మీ ముగ్గురే కదా. టర్మినేట్ ఎందుకు చేయకూడదు మనం అన్నది ఒక నోటీస్ ఇవ్వండి. టర్మినేట్ ఎందుకు చేయకూడదు అన్నది ఉండే. ఈ రిజిస్టర్లు మొత్తం నేను తీసుకొస్తాను. ఒకసారి కలెక్టర్ గారు నేను కూర్చొని మాట్లాడి ఇది దీని మీద మనం స్టెప్ ఏం తీసుకోవాలో చూసుకుంటాం.